జిల్లా కేంద్రమైన నల్గొండ పట్టణం వేగంగా విస్తరిస్తోంది. పట్టణంలో జనాభా పెరిగే కొద్దీ ఉన్న రోడ్ల విస్తరణ, కొత్త రోడ్ల నిర్మాణం జరుగుతోంది. అదే సమయంలో ట్రాఫిక్ ఉల్లంఘనలు సైతం భారీగా పెరుగుతున్నాయి. దీంతో ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వారిపై పోలీసులు కొరడా జులిపిస్తున్నారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వారిపై పోలీసులు తీసుకుంటున్న చర్యలపై ఫోకస్. ప్రజల అవసరాలను తీర్చడానికి ప్రభుత్వం కల్పించే మౌలిక సదుపాయాలను కొందరు ఆకతాయిలు దుర్వినియోగం చేస్తున్నారు. నల్గొండ పట్టణ ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం పట్టణంలోని ప్రధాన రోడ్లను విస్తరించింది. దీంతో పట్టణంలోని ప్రధాన రోడ్లన్నీ విశాలంగా మారాయి. అయితే కొందరు ఆకతాయిలు రోడ్లపై రేసింగులు నిర్వహించేలా బైక్లను నడుపుతూ ఇతర వాహనదారులకు తీవ్రంగా ఇబ్బందులు కల్పిస్తున్నారు. మరికొందరు వాహనాల సైలెన్సర్లను మార్చి అధిక శబ్దం వచ్చే సైలెన్సర్లను ఏర్పాటు చేసుకుని పట్టణంలో వేలాపాలా లేకుండా అధిక శబ్దం చేస్తూ వాహనాలపై విహరిస్తున్నారు. ఇది ఇతర వాహనాలకే కాకుండా సాధారణ ప్రజలకు సైతం తీవ్ర అసౌకర్యాన్ని కలిగిస్తోంది. దీనిపై ప్రజల నుండి పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందజేయటంతో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆదేశాల మేరకు పోలీసులు కఠిన చర్యలకు ఉపక్రమించారు. అధిక శబ్దం వచ్చే సైలెన్సర్ ఉన్న వాహనాలు, రోడ్డుపై అడ్డదిడ్డంగా వాహనాలు నడిపే వారిని గుర్తించి ఆయా బైక్లను స్వాధీనం చేసుకుని వాటికి బిగించిన సైలెన్సర్లను పెద్ద ఎత్తున స్వాధీనం చేసుకుని బహిరంగంగా వాటిని ధ్వంసం చేశారు. మరికొంతమందిపై జరిమానాలు విధించారు. ఇక రోడ్లపై అడ్డదిడ్డంగా వాహనాలు నడిపేవారిని పట్టుబడి చేసి వారికి వారి కుటుంబ సభ్యుల సమక్షంలో కౌన్సిలింగ్ సైతం ఇచ్చారు. మరోవైపు వాహనాలకు నెంబర్ ప్లేట్లు అమర్చకుండా నిబంధనలు ఉల్లంఘించే ఆకతాయిలపై సైతం పోలీసులు కొరడా జుల్పిస్తున్నారు. ఇలా ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వారిపై పోలీసులు ముప్పేట దాడి చేస్తుండటంతో ఆకతాయిలు ఇప్పుడిప్పుడే దారికి వస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఇప్పటికే నెంబర్ ప్లేట్లు లేకుండా తిరుగుతున్న వాహనాలపై స్పెషల్ ఫోకస్ పెట్టడంతో చాలామంది యువకులు తమ వాహనాలకు నెంబర్ ప్లేట్లు బిగించక తప్పని పరిస్థితి నెలకొంది. ఈ విషయంలో పోలీసులు చేసిన ప్రయత్నం దాదాపుగా ఫలించినట్టే చెప్పవచ్చు. అదే సమయంలో అధిక శబ్దం వచ్చే సైలెన్సర్లను బిగిస్తున్న వాహనాలపై కూడా పోలీసులు దృష్టి సారించి పెద్ద ఎత్తున వాటిని స్వాధీనం చేసుకుని పట్టణ నడిబొడ్డున వాటిని బుల్డోజర్తో ధ్వంసం చేశారు. దీంతో చాలామంది వాహనదారులు తమ బైక్లకు బిగించిన అధిక శబ్దం చేసే సైలెన్సర్లను తొలగించారు. కొందరు ఆకతాయిలు మాత్రం ఇప్పటికీ తమ పందాను మార్చుకోకపోవటంతో వారిపై పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. వారిని కూడా త్వరలోనే పట్టుబడి చేసి అధిక శబ్దం చేసే వాహనాలను పూర్తి స్థాయిలో నియంత్రిస్తామని నల్గొండ జిల్లా అదనపు ఎస్పీ రాములు నాయక్ తెలిపారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామని, ప్రతి వాహనదారుడు తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలు అన్నీ పాటించాలని కోరారు.
మైనర్లకు ఎట్టి పరిస్థితుల్లోనూ తల్లిదండ్రులు వాహనాలు ఇవ్వవద్దని, లైసెన్స్ లేకుండా మైనర్లు వాహనం నడుపుతూ పట్టుబడితే కోర్టు కేసులు ఎదుర్కోక తప్పదని హెచ్చరించారు. ట్రాఫిక్ నిబంధనలను పాటించడంలో ప్రజలందరూ సహకరించాలని కోరారు. ఎవరైనా తమ వాహనాలను అధిక శబ్దం వచ్చే సైలెన్సర్ బిగించినట్లు ప్రజలు గమనిస్తే వారి ఫోటోలను తీసి పోలీసులకు పంపించాలని, సమాచారం అందచేయాలని, వివరాలను గోప్యంగా ఉంచుతామని, ఈ విషయంలో పట్టణ ప్రజలు పోలీసులకు తమ వంతు సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు.
నల్గొండ జిల్లా రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ ఉంది. వాహనాలు చాలా వచ్చినాయి. దానివల్ల ఎన్నో ట్రాఫిక్ కేసులు, యాక్సిడెంట్ కేసులు, సిగ్నల్ జంపింగు, అడ్డదిడ్డంగా వెహికల్ నడపడము. దానివల్ల ఇంకోటి మెయిన్గా ఈ కుర్రోళ్ళు కొంతమంది జల్సాగా తిరిగే వాళ్ళు కొత్త బండ్లకు అనుకోండి, వానికి లైసెన్స్ లేకుండా, బండి కాగితాలు లేకుండా డబుల్ సైలెన్సర్ పెట్టుకొని చాలా సౌండ్ పొల్యూషన్ చేస్తూ ఈరోజు చాలామందికి ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని నల్గొండ జిల్లా ఎస్పీ గారు శరత్చంద్ర పవార్ ఐపీఎస్ గారు వచ్చిన తర్వాత ప్రతి నల్గొండ జిల్లా మారుమూలలో కూడా ఏ వెహికల్కి నెంబర్ ప్లేట్ లేకుండా వెహికల్ ఉండకూడదు. సార్ వచ్చిన, ఎస్పీ గారు వచ్చిన ఎంబడే ఆ కార్యక్రమం చేపట్టి ప్రతి నల్గొండ జిల్లాలో వెహికల్ లేని, నెంబర్ ప్లేట్ లేని వెహికల్ లేదు. Because of మా ఎస్పీ గారు చేపట్టి మేమంతా ఈరోజు పోలీస్ సిబ్బంది చేపట్టి దాన్ని మేము సక్సెస్ అయినాం. నెక్స్ట్ ఈ డబుల్ సైలెన్సర్ పెట్టడం ద్వారా మనకు సౌండ్ పొల్యూషన్ వస్తుంది, చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, కొన్ని యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి. వాళ్ళు లైసెన్స్ లేకుండా వాళ్ళు జల్సాగా బండి నడిపి దాని మూలంగా ఎన్నో కేసులు మరి రిపోర్ట్ ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని వారం రోజుల కింద దాదాపు యాభై సైలెన్సర్ని మనం బుల్డోజర్ ద్వారా తొక్కిచ్చినాం. అంటే తెలవాలే, మా ఉద్దేశం పబ్లిక్ అవేర్నెస్ తెలవాలే, ఇది తప్పని తెలవడానికి మేము ఆ కార్యక్రమం చేపట్టినాం. మంచి సక్సెస్ అయింది. ఇప్పుడైతే టౌన్లో ఆల్మోస్ట్ మంచి మంచి ఫలితాలు వస్తున్నాయి. హెల్మెట్ లేకుండా, లైసెన్స్ లేకుండా, కాగితాలు డా డాక్యుమెంట్ లేకుండా, వితౌట్ ఇన్సూరెన్స్ లేకుండా బండి నడపడం నేరం. అది దానివల్ల మీకే ఇబ్బంది. రేపు యాక్సిడెంట్స్ అయినా ఏమైనా ఎదుటి వ్యక్తి ఇబ్బంది అవుతారు, మీరు ఇబ్బంది అవుతారు. కాబట్టి దాన్ని మీరందరూ దృష్టిలో పెట్టుకొని పోలీస్ వ్యవస్థకి సహకరించి ట్రాఫిక్ సాఫీగా జరిగే విధంగా అందరూ సహకరించాలని కోరుతున్నాను. మైనర్ చాలామంది పేరెంట్స్ కూడా మైనర్ పిల్లలకి లైసెన్స్ లేకుండా బండి ఏదో ఇస్తారు, బండి కొనిస్తారు, దాని లైసెన్స్ ఉండదు, బండి కాదని ఉండదు, బండి మాత్రం కొనిస్తారు. దానివల్ల అబ్బాయి ఇబ్బంది ఎవరికి? వాళ్ళకే. చాలామందికి మేము కేసులు పెట్టి కోర్టుకు పంపిస్తూ ఉన్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని కూడా నల్గొండ ప్రజలు మాకు సహకరించాలని కోరుతున్నాం. కొంతమంది బుల్లెట్లు కానీ వెహికల్స్కి సైలెన్సర్, డబుల్ సైలెన్సర్ పెట్టి బాగా ఇష్టం వచ్చినట్టుగా సౌండ్ పొల్యూషన్ చేస్తూ పోతే మాకు సమాచారం ఇవ్వండి. మీ అందరికీ తెలుసు, పోలీస్ ఆఫీసర్కి ఏ సమాచారం ఇచ్చినా మీకు మేము గోప్యంగా ఉంచుతాం. మైనర్కి బండి ఇవ్వకండి, మైనర్కి లైసెన్స్ లేకుండా మీరు కొనిస్తే, బండి కొనిస్తే పేరెంట్సే బాధ్యులు అవుతారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని పోలీసుకి సహకరించాల్సిన కోరుతున్నాను.